హాయ్ అండి, welcome to Amma tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో నేను ఓల్డ్ శారీ reuse idea ను మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే బట్టలు వేసుకునే దానికి బాస్కెట్ను ఓల్డ్ శారీతో ఏ విధంగా చేసుకోవచ్చో నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక ఓల్డ్ శారీ తీసుకునేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక రైస్ బ్యాగ్ తీసుకునేసి కరెక్ట్గా లెంత్ అనేది నేను వీడియోలో చూపించే విధంగా రైస్ బ్యాగ్కు ఒక హాఫ్ లెంత్ అనేది మనం పెట్టుకోవాలండి. తర్వాత ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకునేసి తర్వాత రైస్ బ్యాగ్ 2 సైడ్స్ కూడా మనం కట్ చేసుకోవాలండి. అప్పుడు కట్ చేసుకున్న తర్వాత బ్యాగ్ అనేది మనము వన్ లేయర్గా తీస్తే అది పొడవుగా వస్తుంది కదండి. అంత లెంత్తోనే శారీని కూడా మనము శారీ క్లాత్ కూడా మనము అంత లెంతే తీసుకునేసి ఎక్స్ట్రాగా 4 సైడ్స్ 1 ఇంచు డిస్టెన్స్ ఎక్కువగా తీసుకోవాలండి. ఎందుకంటే మనము లోపలికి మడిచేసి మనము స్టాప్లర్తో పిన్ చేసుకుంటే సరిపోతుందండి. మనకు మిషన్ అవసరం లేదు, కుట్టే అవసరము లేదండి. మనము శారీ క్లాత్ను కట్ చేసుకున్నాం కదా, దాన్ని రివర్స్ అనేది మనము వేసుకునేసి దానిపైన కవర్ అనేది పెట్టుకోవాలండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా కవర్ని పెట్టుకున్న తర్వాత మనం ఎక్స్ట్రాగా 1 ఇంచు క్లాత్ అనేది ఎక్స్ట్రాగా కట్ చేసుకున్నాం కదండి. ఆ కట్ చేసుకున్న క్లాత్ను కవర్ పైకి ఈ విధంగా మడుచుకుంటూ స్టాప్లర్తో పిన్ చేసుకోవాలండి. దగ్గర దగ్గరకు పిన్ చేసుకోవాలి. ఇలాగా 4 సైడ్స్ మనము పిన్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. మనము కబోర్డ్స్లో కానీ అదేవిధంగా మనము డైలీ వాష్ చేసిన బట్టలను పెట్టుకుంటూ ఉంటాం కదండి. అక్కడ మనము ఏదైనా ఒక క్లాత్ అని తీస్తే అన్నీ పడిపోకుండా అదేవిధంగా మనము వెతికే అవసరం లేకుండా ఈ విధంగా మనము బట్టలు వేసుకునేదానికి Basket అనేది చేసుకునేసి అన్నీ బాస్కెట్లో పెట్టేసుకునేసి మనము కబోర్డ్లో పెట్టుకున్నామంటే సరిపోతుంది, వెతికే అవసరమే ఉండదు కదండి. ఈ విధంగా 4 సైడ్స్ మనం పిన్ చేసుకున్న తర్వాత క్లాత్ అనేది రివర్స్ చేసుకోవాలండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా 2 లేయర్స్గా మర్చుకోవాలి. ఇలా మర్చుకున్న తర్వాత ఒక స్కెచ్ కానీ మార్కర్ కానీ తీసుకునేసి 5 ఇంచెస్ మనము స్కేల్తో అనేది లెంత్ పెట్టుకోవాలండి. స్కేల్కు 2 సైడ్స్ అంటే ఒక సైడ్ ఏమో ఇంచెస్, మరొక సైడ్ ఏమో సెంటీమీటర్స్ కదండి. ఇంచెస్ సైడు నేను పెడుతున్నాను. 5 ఇంచెస్ అనేది లెంత్ పెట్టుకునేసి ఈ విధంగా బాక్స్ లాగా మనము గీసుకోవాలండి. ఇలా 2 సైడ్స్ గీసుకునేసి అంటే 2 లేయర్స్గా మర్చుకున్నాం కదా, మర్చిన తర్వాతనే ఈ విధంగా మనము మార్కర్తో గీసిన తర్వాత కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టాప్లర్ తీసుకునేసి మనము ఈ 2 సైడ్స్ కూడా స్టాప్లర్తో పిన్ చేసుకోవాలి. దగ్గర దగ్గరకు పిన్ చేసుకునేసి ఈ మనము శారీ తర్వాత క్లాత్ని పెట్టి ఆల్రెడీ పిన్ చేసుకున్నాం కదా, తర్వాత రివర్స్ చేసుకోవాలండి.
రివర్స్ చేసుకున్న తర్వాతనే మనం ఇక్కడ కట్ చేసుకునింది మనము అక్కడ కూడా పిన్ చేసుకుంటే అందమైన బట్టలు సర్దుకునే అంటే బట్టలు వేసుకునే Basket అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే మనం రెడీ చేసుకోవచ్చు. బట్టలు వెతికే అవసరము ఉండదు. అదేవిధంగా ఓల్డ్ శారీని మనము వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా కూడా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా అండి. మీకు నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా 2 సైడ్స్ కూడా మళ్ళీ మనం స్టాప్లర్తో పిన్ చేసుకునేసి క్లాత్ని రివర్స్ చేసుకున్నాం కదండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా రివర్స్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్నాం చూడండి, దాన్ని ఏ విధంగా మనము ఇట్లా స్ట్రైట్గా పెట్టుకునేసి మళ్ళీ స్టాప్లర్తో పిన్ చేసుకుంటే మనకు స్క్వేర్ షేపు బాక్స్ లాగా వస్తుందండి. ఈ విధంగా చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా స్ట్రైట్గా ఇలాగా మర్చుకునేసి స్టాప్లర్తో 2 టైమ్స్ మనము పిన్ చేసుకునేసినామంటే అందమైన బట్టలు వేసుకునే Basket అనేది రెడీ అయిపోతుంది. ఇలాగా మనం బట్టలు కానీ అదేవిధంగా చిన్న చిన్న నాప్కిన్స్ డైలీ వాష్ చేసుకునేసి టవల్స్ అలా ఉంటాయి కదండి, అవి కూడా వేసుకునేసి మనం కబోర్డ్స్లో సర్దుకున్నామంటే చాలా నీట్గా ఒకే చోట ఉంటాయి, వెతికే అవసరం ఉండదు. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీకు రీయూజ్ అయ్యే విధంగా నేను షేర్ చేస్తూ ఉంటాను. నా ఐడియా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా రీయూజ్ చేసుకోండి. తప్పకుండా మన ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. ఓల్డ్ శారీస్తో చాలా వరకు వీడియోస్ నేను చేశాను, తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.